Welcome back to Mooknayak Telugu news channel. దేశ అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమవుతుందని బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కడియం రామచంద్రయ్య అన్నారు. సూర్యాపేట జిల్లా అనంతగిరి మండలం కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల కమిటీ ఏర్పాటు చేసిన సర్వసభ్య సమావేశంలో ముఖ్యఅతిథిగా పాల్గొని మాట్లాడారు. దేశంలో బిజెపి ప్రభుత్వంతోనే అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. అరవై సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి శూన్యమన్నారు. కాంగ్రెస్ పార్టీ భారత రాజ్యాంగాన్ని వెంటబెట్టుకుని తిరుగుతున్నారని, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ను కాంగ్రెస్ పార్టీ ఓడించినది గుర్తుకు లేదా అని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ ఉనికి కాపాడుకోవడం కోసం బిజెపి ప్రభుత్వంపై దుష్ప్రచారాలు చేస్తున్నారని అన్నారు. సర్వసభ్య సమావేశంలో పార్టీ కార్యకర్తలకు నాయకులకు దిశానిర్దేశం చేశామని తెలిపారు.
ఏ ఈ భారతీయ జనతా పార్టీ అధికారంలోనికి ఏ విధంగా తీసుకురావాలనేటువంటి దిశానిర్దేశాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఇక్కడ అనంతగిరి మండలంలో అధ్యక్షుల వారు సతీష్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి బూత్ స్థాయి అధ్యక్షులు, మరి ముఖ్య నాయకులు, మరి జిల్లాకు సంబంధించినటువంటి నాయకులందరూ హాజరు కావడం జరిగింది. దీనిలో భాగంగా మరి ఈరోజు సంతోషకరమైన విషయం ఏంటంటే ఎక్కువ మొత్తంలో హాజరైనారు. మరి వారందరికీ కూడా కమిటీ, మండల కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మరి అదేవిధంగా వాజ్పేయి శత జయంతి ఉత్సవాల గురించి, మరి మన్ కీ బాత్ గురించి, అంబేద్కర్ జయంతి ఉత్సవాల గురించి అన్ని నిర్దేశ నిర్దేశాలు ఇవ్వటం, సూచనలు ఇవ్వటం జరిగింది. మరి ఈ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం నరి రాసినటువంటి ఆ రాజ్యాంగం యొక్క బుక్కును పట్టుకొని తిరిగేటువంటి కాంగ్రెస్ నాయకులకు తగిన బుద్ధి చెప్పాలనేటువంటి ఆలోచనతోని మరి ఈరోజు కార్యకర్తలందరికీ కూడా చెప్పడం జరిగింది. మరి అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించినటువంటి కాంగ్రెస్ దేశంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు మరి అంబేద్కర్ గారికి ఇచ్చినటువంటి గౌరవ మర్యాదలు ఏ విధంగా ఉన్నాయి, మరి ఆయనను ఏ విధంగా కించపరిచిండు అనేటివి కూడా తెలియజేయటం జరిగింది. మరి ఆయనను ఏ విధంగా ఉప ఎన్నికలలో ఓడగొట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం కాదని ఈ సందర్భంగా తెలియజేయటం జరిగింది. మరి ఆయన అంత్యక్రియల ఖర్చుతో సహా తన భార్యకు అప్పచెప్పినటువంటి ఘన చరిత్ర మరి కాంగ్రెస్ పార్టీది కాదా అని అడుగుతున్నాం. మరి అదే మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మరి వారు వచ్చినాక పంచసూత్రాలను ఏర్పాటు చేసి మరి వారు చదువుకున్నటువంటి విద్యాలయాల గురించి, పుట్టినటువంటి గ్రామంలో, తర్వాత ఆయన పెరిగినటువంటి ప్రాంతాన్ని, మరి అదేవిధంగా ఆయన రాజకీయ జీవితాన్ని అన్నిటి కూడా ఐదింటిని కూడా ఒక లైబ్రరీ మాదిరిగా ఏర్పాటు చేసి ప్రజలకు తెలియజేసే విధంగా ఏర్పాటు చేసినటువంటి చరిత్ర మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఎందుకు కాంగ్రెస్ వాళ్ళు కేవలము దుష్ప్రచారాలు, భారతీయ జనతా పార్టీ మీద దుష్ప్రచారాలు చేయడానికి కేవలము హరిజనుల యొక్క ఓట్లను దండుకోవటం కొరకు మాత్రమే ఈ దుష్ప్రచారం చేస్తున్నారు. అదని దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. హరిజన గిరిజనులకు అందరికీ కూడా నిన్నగాక మొన్న మన భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గిరిజన యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరిగింది. గిరిజనులకు ఏ విధంగా వాళ్ళు వెనుకబడినటువంటి ప్రాంతంలో ఉంటారు, వాళ్ళకి విద్యా అవకాశాలు దొరుకుతలేవు. అదేవిధంగా మరి వాళ్ళకు ఒక విద్యాలయం ఏర్పాటు చేయాలని గిరిజన విద్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక హరిజనుని రాజ్నాథ్ కోవింద్ను రాష్ట్రపతి చేసింది. ఈరోజు గిరిజన్ని రాష్ట్రపతి చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ చేసిందండి? కాంగ్రెస్ ఇన్ని అరవై సంవత్సరాలలో ఒక్క గిరిజన్ని కానీ ఒక్క హరిజన్ని కానీ రాష్ట్రపతి చేసిందా? భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాతనే మొత్తం అభివృద్ధి కార్యక్రమాలు రాజ్యాంగంలో రచించినటువంటిది మొత్తం కూడా ఇంప్లిమెంట్ చేసేటువంటిది మన నరేంద్ర మోడీ గారితో మాత్రమే సాధ్యపడుతుంది. మరి అదేవిధంగా వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రగల్భాలు చెప్పుకొని ప్రజలను మోసం చేయటం కొరకు, ఈరోజు ప్రజలను మోసం చేసేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటున్నారు. రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్నైనా ఏ పథకాన్నైనా అమలు చేసిండని అని అడుగుతున్నాం. పథకాల సందర్భాన్ని వస్తే మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తానన్నాడు, నిరుద్యోగుల నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నాడు. తర్వాత మొత్తం ఎవరికి రైతులకు రైతులకు రుణమాఫీ అన్నాడు. ఒకటి రెండు దిక్కుల్లో రుణమాఫీ అని చెప్పిండు, మొత్తం క్లోజ్ చేసిండు. కనీసము రైతు బంధు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. రైతు బంధులో కూడా ఒక ఒక ఎకరం రెండు ఎకరాలలో ఇచ్చిండు, మిగతా మొత్తం బంద్ పెట్టేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇట్లాంటి అబద్ధాల కోరి ప్రభుత్వము ఎక్కడైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం అని. మరి అదే భారతీయ జనతా పార్టీ ఏదన్నా పథకాన్ని ఏర్పాటు చేసింది ఖచ్చితంగా. ఇప్పుడు మనకు కిసాన్ యోజన పథకం కింద నెలకు సంవత్సరానికి మూడు నా మూడు సార్లు నాలుగు సార్లు మూడు సార్లు రెండు రెండు వేలు చొప్పున అది అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ప్రతి రైతుకు కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేసినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీది. మరి ఈ విధమైనటువంటి దుష్ప్రచారాలు చేయటం దాన్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. మరి ఈరోజు మనందరం కూడా మా కార్యకర్తలందరికీ కూడా దిశానిర్దేశాన్ని ఉద్దేశించి ఒక క్రమశిక్షణతో కూడినటువంటి పార్టీ ఏదైనా ఉంది అని అంటే భారతీయ జనతా పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు వచ్చేటువంటి ఏదైతే గ్రామస్థాయి సర్పంచులు, ఉప సర్పంచులు, తర్వాత జెడ్పీటీసీ, ఎంపీటీసీలలో ఘన విజయాన్ని సాధించాలని కూడా మరి భారతీయ జనతా పార్టీ నెక్స్ట్ వీళ్ళు అధికారంలోనికి రావాలి అంటే ఖచ్చితంగా ఇది ఇస్తుండ్రు. ఇప్పుడు అన్ని పార్టీలను చూసిండ్రు, కాంగ్రెస్ను చూసిండ్రు మోసం చేసింది, టీఆర్ఎస్ని చూసిండ్రు మోసం చేసింది. ఇంకా నెక్స్ట్ రాబోయేది ఏంటంటే ప్రజలందరి దృష్టి నరేంద్ర మోడీ గారి మీద, భారతీయ జనతా పార్టీ మీదనే ఉంది. ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. ప్రజల యొక్క సమస్యలను తీర్చాలంటే డబుల్ ఇంజిన్ సర్కారు ఉండాలా, కేంద్రంలో రాష్ట్రంలో ఒకే సర్కారు ఉండాలి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ఈ గవర్నమెంట్ అధికారానికి ముట్టి మాటలు చెప్పుకొని అధికారంలోకి వచ్చింది కాబట్టి మనం బీజేపీకే ఓటేయాలనేటువంటి యొక్క లక్ష్యంతో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రాబోయేది భారతీయ జనతా పార్టీ అధికారంలోనికి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.